మీరు? మీకు మీ నాన్నగారు ఆస్తి ఇచ్చారా? ఎంతో కొంత ఒక ఎకరమో చిన్న పొలమో ఇచ్చారా మీ నాన్నగారు మీకు? మీకు ఎంతో కొంత ఉందమ్మా? ఒక చిన్నపాటి ల్యాండ్ ఉందమ్మా మీకు? ఒక అర ఎకరమో చిన్నపాటి జాగా ఉంది కదా మీకు? రేపు పొద్దున Jagan land titling act, Jagan land grabbing act కనుక వస్తే మీరు మళ్ళీ జగన్ని చూద్దాం, తండ్రి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ అని చెప్పి మీ గుండెలు కరిగిపోయి మళ్ళీ మీరు వెళ్ళి ఓటేస్తే ప్రాణాలు తీసేస్తాడు, సారాలతో చంపేస్తాడు, రక్తాలు తాగేస్తాడు, అది వేరే విషయం. అవన్నీ కాకుండా ఈ నేల ఎవరిది? మనకి వారసత్వాలుగా కొంతమందికి వచ్చింది ఈ నేల. ఉదాహరణకి ఇప్పుడు జగన్ ఏం చేశాడు? పాస్పోర్టే ఉంది, భారతదేశపు పాస్పోర్టు, లైసెన్స్ ఉంది, డ్రైవింగ్ లైసెన్సు. భారతదేశ పాస్పోర్ట్ మీద ప్రధానమంత్రి గారు మోదీ గారు అయ్యారని చెప్పి ప్రధానమంత్రి గారి ఫోటో వేసుకోవట్లేదు కదా. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది, లేదంటే Indian motor driving union, Indian union motor driving licence అని ఉంటుంది, కానీ జగన్ ఫోటో ఉండదు. మన దరిద్రం ఏంటంటే ప్రతి పట్టా పాస్ పుస్తకం మీద ఒక చిరాకైన నవ్వుతోటి జగన్ ఫోటో కనిపిస్తుంది. నీ ఫోటో ఎందుకు వేసుకోవాలయ్యా? మీరు అడగాలి యువత. పవర్ స్టార్ అని మాట్లాడతారు మీరు కూర్చోబెట్టి, మీరు అడగాల్సింది జగన్ని. ఈ కోపం, ఈ స్లోగనీరింగ్ వైసీపీ వాళ్ళ మీద చూపించండి, వాళ్ళ నాయకుల మీద చూపించండి. మీ ఫీజు రీయింబర్స్మెంట్లు మీకు వచ్చినాయి ఎవరికన్నా? ఫీజు రీయింబర్స్మెంట్లు వచ్చినాయా మీకు? ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే ఏం చేస్తాం? ఎవరిని అడగాలి? కోపాన్ని ఎవడు మీరు చూపిస్తాడు? ఎన్నికల్లో మీరు చూపించాలి మీరు. అలాగే land titling act, Jagan land grabbing యాక్ట్కి మన పట్ట పాస్ పుస్తకాల్లో జగన్ బొమ్మ వేసేసుకున్నాడు. మనకి సరిహద్దు రాళ్లల్లో జగన్ బొమ్మ. వీళ్ళకి ఇప్పటి నుంచి కాదు, జగన్ కుటుంబీకులకి వాళ్ళ తాతగారి దగ్గర నుంచి పక్కన వాడి ఆస్తి లాక్కోవడం చాలా ఆనవాయితీ వాళ్ళకి. దానికి ఇన్సిడెంట్ కూడా చెప్తా. వెంకట్ నరసయ్య గారు అని చెప్పి రైల్వే కోడూరులో బరైటీస్ మైను ఆయనకి పాప అక్కడ ఉన్నాయని కనిపెట్టిన వ్యక్తి, గుర్తించిన వ్యక్తి. ఆయన ఒక చిన్న మైనింగ్ లీజ్ తీసుకొని ys jagan గారి తాతగారికి మనుషుల్ని పనికి పెట్టుకున్నారు. పనికి పెట్టుకుంటే వెంకట నరసయ్య గారిని కొద్ది రోజుల తర్వాత ఏమైందో తెలియదు, ఆయన చనిపోయారు. ఆ బరైటీస్ మైన్ వైఎస్ కుటుంబీకులకి వెళ్ళిపోయింది. సో పక్కనోడి ఆస్తి దోచుకోవడం అనేది అది వారి కుటుంబ లక్షణం, అది వారి డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే మన ఆస్తుల మీద జగన్ ఫోటో ఏంటి? అది మన ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి తప్ప ys jagan ఫోటో ఎందుకు? ఇది మనం ఆలోచించాలి.
అలాగే ఉదాహరణకి ఈ యాక్ట్ వచ్చిన తర్వాత మీ ఇల్లు మీది అని చెప్పి మీరు ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంట, వెళ్ళి అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఓకేని పెట్టకపోతే మళ్ళీ సంతకం మళ్ళీ గుర్తించరు. పోనీ మీరు కొంతకాలం వేరే ఊరు వెళ్ళారనుకుందాం, వైసీపీ నుంచో వాళ్ళ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళ మనుషులు మీ ఇల్లు ఆక్రమించేశారు అనుకో అని ఆక్రమించేస్తారు. జనరల్గా అలా కబ్జా పెడితే మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఆ తర్వాత కోర్టులకు వెళ్ళాలి. ఇప్పుడు మనం కోర్టులకు వెళ్ళడానికి లేదు. ఎక్కడికి వెళ్ళాలి? వెళ్ళి కోర్టుకి వెళ్ళి ఆప్షన్ తీసేశారు. కోర్టుకి వెళ్ళకూడదంట, వెళ్ళి అధికారుల దగ్గరికి వెళ్ళాలంట. అధికారులు వాళ్ళ మనుషులైతే మన మాట ఎవడంటాడు? ఈరోజు చూశారు కదా, చిన్నపాటి పని చేసుకోవాలంటే వాళ్ళ అధికారులు చెప్పకపోతే మన మాట వింటల్లా. అలాంటిది మన మాట ఎవరింటారు? వెళ్ళి వాళ్ళ చెంచా వాళ్ళ కింద పనిచేసే ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ కొత్త రూల్ ప్రకారం మన ఆస్తులకి డాక్యుమెంట్స్ ఉండవు, ఒరిజినల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయంట. కేవలం జెరాక్సే మన దగ్గర పెడతారంట. ఈ జెరాక్స్ ఇచ్చి వీళ్ళు ఏమైనా చేయొచ్చు. దున్నేవాడిది భూమి అన్నాము. రాంబాబు గారిని అడగండి, వామపక్ష ఉద్యమాల్లో తిరిగి మనం అర్థం చేసుకున్న వ్యక్తి దున్నేవాడిదే భూమి, దున్నేవాడిదే భూమి అని ఒక వామపక్ష ఒక స్లోగన్, అది నినాదం. కానీ ఇక్కడ దున్నన ప్రతి భూమి ys jagan అయిపోతుంది రేపు పొద్దున భవిష్యత్తులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వస్తే. ఉండని ప్రతి ఇల్లు వైసీపీ నాయకులది అయిపోద్ది. దున్నే ప్రతి భూమిని తాకట్టు పెట్టేస్తారు, ఉండే ప్రతి ఇల్లుని తాకట్టు పెట్టేస్తారు. మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా చేస్తున్నారు. ఇక్కడ ఆడబిడ్డలు ఉన్నారు, మీ బిడ్డలకి ఎవరైనా పెళ్లి చేయాలంటే మీరు కూర్చొని పసుపు కుంకాల కింద స్టాంప్ పేపర్లు ఇస్తాం వచ్చిన అల్లుడికి. రేపొద్దున ఎక్కడ ఏమి ఇస్తాం? జెరాక్స్ ఫోటోలు ఇస్తే మనకి తీసుకుంటారా? ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ జెరాక్స్ ఇస్తే పెళ్ళిళ్ళు జరుగుతాయా? రేపొద్దున కష్టం వచ్చింది, బ్యాంకులు ఒరిజినల్ స్టేట్మెంట్స్ అడుగుతాయి, దానికి ఎవరు మాట, దానికి ఏం వివరణ ఇచ్చారు వైసీపీ వాళ్ళు? రేపొద్దున కష్టం వచ్చింది, పక్కనకి వెళ్ళి మనం కూర్చోబెట్టి తనఖా పెట్టాలి అంటే, ఆ వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళాలి అంటే, మనం తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళాలంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అడుగుతారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేకుండా ఫోటో స్టాట్ ఇస్తానంటే ఎవరు తీసుకుంటారు? సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఒక అరాచక ప్రభుత్వం. ఇది 5 సంవత్సరాలు విధ్వంసం క్రియేట్ చేశారు. ఇంకొక 5 సంవత్సరాలు మనం భరించలేము ఈ ప్రభుత్వాన్ని.